డిజిటల్ పేమెంట్ల విషయంలో భారత్ విప్లవం సృష్టించింది. నిత్యం కోట్లాది మంది upi లావాదేవీలు నిర్వహిస్తున్నారు. National Payments Corporation of India N P C I అభివృద్ధి చేసిన యూనిఫైడ్ payments ఇంటర్ఫేస్ upi ని తొలిసారి రెండు వేల పదహారులో అందుబాటులోకి తీసుకువచ్చింది modi సర్కార్. దీని ద్వారా inter bank person to person, person to merchant ట్రాన్సాక్షన్లు అలా జరిగిపోతున్నాయి. మొబైల్ అప్లికేషన్ ద్వారా రెండు బ్యాంకు ఖాతాల మధ్య తక్షణమే నిధులు బదిలీ అయిపోతున్నాయి. ఇలా చిటికేసిన సమయంలో లావాదేవీలు పూర్తవుతున్నాయి. ప్రధాని modi నాడు digital india అని చెబితే అది ఎలా సాధ్యమని ప్రతిపక్షాలు హేళనగా మాట్లాడుతూ ప్రశ్నించాయి. కానీ నేడు దేశంలో డెబ్బై ఐదు శాతం జనాభా ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్ చేస్తున్నారంటే డిజిటలైజేషన్లో ప్రధాని నరేంద్ర modi ఎలాంటి విప్లవం సృష్టించారో నడుస్తున్న డిజిటల్ చరిత్రను చూస్తే అర్థమవుతుంది. అభివృద్ధి చెందిన అగ్రరాజ్యాలకు సైతం సాధ్యం కాని డిజిటలైజేషన్ గత ఎనిమిదేళ్లలో modi సాధించి చూపించడంతో ముక్కును వేలేసుకుంటున్నాయి ప్రపంచ దేశాలు. డిజిటల్ ట్రాన్సాక్షన్సా, క్యాష్లెస్ లావాదేవీలా, డిజిటల్ విలేజా? చదువురాని వాళ్ళకేం తెలుసు digital india అనేది ఎలా సాధ్యం? సరిగ్గా ఇంటర్నెట్ లేదు, డిజిటల్ లావాదేవీలు తీసుకొస్తారట అంటూ ఒకనాడు నిండు సభ సాక్షిగా కాంగ్రెస్ నేతలు హేళనగా మాట్లాడిన మాటలు.
A village, the village from the center of Delhi has been declared as the first digital village in Delhi, N C T. <laughs> You go to that village, people are saying, what digital? <laughs> You, you read the story? Did you read the story this morning? I want you to read the story, sir. In the Hindu, I think, second or third page. You declare a village as digital, it becomes digital. This is not your government, this is the N C T government. Therefore, don't believe, don't believe. You see, it was said, it's very difficult to get away with a lie. But the best way to get away with a lie is to utter the biggest lie. <laughs> Then you can get away with it. I mean, I'm not saying anyone is lying. I'm only saying you are economizing on truth. You are economizing on truth. You are exaggerating the situation and you are not looking at the reality. Come with us and we'll take you on a tour of A T Ms, a guided tour of A T Ms in and around Delhi.
అయితే ప్రతిపక్షాల విమర్శలకు గత ఎనిమిదేళ్ల క్రితమే modi కౌంటర్ ఇచ్చారు. చేతిలో ఒక్క మొబైల్ ఉంటే చాలు దేశాన్ని చుట్టేయొచ్చు. అవును, నాడు modi చెప్పినట్లుగా ఇప్పుడు అదే జరుగుతోంది. ఓ వ్యక్తి సింగిల్ టీ తాగినా ఆ చెల్లింపులు కూడా డిజిటల్ ట్రాన్సాక్షనే. టీ తాగినా, కూరగాయలు కొన్నా, వస్తువులు తీసుకున్నా, market, shopping mall, cinema, petrol, ఇలా నిత్యం మనిషి జీవితమే డిజిటలైజేషన్ అయిపోయింది.
कि वे मुझे मेरे सब सवालों के सही जवाब दे रहे थे। उनको मालूम था ऐप क्या होती है, भीम ऐप क्या है, ऐप कैसे डाउनलोड होती है, इसके आर्थिक कारोबार इस मोबाइल phone से कैसे हो, सब मालूम था उनको। मुझे इतनी खुशी हुई। जो संसद में हमारे साथी हैं वो कभी कभी कहते हैं कि भारत के गरीब को मोबाइल phone कहाँ आएगा, कहाँ सीखेगा, कहाँ चलाएगा। मैं जरूर संसद में मेरे साथियों को मिलूंगा, तब कहूंगा कि मैं हिंदुस्तान में अति पिछड़ा इलाका संथाल में गया था और वहां की मेरी आदिवासी बहनें मोबाइल phone का क्या उपयोग हो सकता है वो मुझे सिखा रही थी। ये रिवॉल्यूशन है, ये digital india का रिवॉल्यूशन है, ये लेस कैश सोसाइटी का रिवॉल्यूशन है। और नोटबंदी के बाद हर किसी को लग रहा है कि अब हम अपने मोबाइल phone से अपने मोबाइल phone को ही अपनी बैंक बना सकते हैं।
ప్రధాని modi చెప్పినట్లు నేడు దేశవ్యాప్తంగా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ మోత మోగుతుంది. ఎక్కడ చూసినా క్యాష్లెస్ ట్రాన్సాక్షన్సే. చిన్న పెద్ద తేడా లేకుండా ఎవరైనా డిజిటల్ లావాదేవీలే తప్ప లిక్విడ్ క్యాష్ అనేది కనిపించడం లేదు. జేబులోంచి ఇలా phone తీస్తున్నారు, అలా స్కాన్ చేస్తున్నారు, payments ట్రాన్స్ఫర్ చేసేస్తున్నారు. చిల్లర కోసం ప్రయత్నాలు లేవు, నోట్ల గొడవ లేదు. అలా చకచక లావాదేవీలు జరిగిపోతున్నాయి. డిజిటల్ లావాదేవీలో భారత్ సాధించిన విజయం ఇప్పుడు ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలుస్తోంది. అసలు జనాలు ఏటీఎంలనే మర్చిపోయారు. ఒకప్పుడు బ్యాంకుకు వెళ్ళాలి, లైన్లో నిలబడాలి, విత్డ్రా ఫామ్ తీసుకోవాలి, అమౌంట్ రాయాలి, డబ్బులు చేతికొచ్చే వరకు ఒక్కో సమయంలో హాఫ్ డే గడిచిపోయేది. ఇక ఏటీఎం వద్దకు వెళితే అక్కడ క్యూ ఉండేది, లేదంటే నో క్యాష్ బోర్డులు దర్శనమిచ్చేవి. కానీ అసలు ఇప్పుడు నగదు విత్డ్రా అనేదే లేదు. బ్యాంకులు, ఏటీఎంలను జనాలు ఎప్పుడో మర్చిపోయారు. తప్పదు అనుకుంటే తప్ప ఏటీఎం వైపు చూడడం లేదు జనాలు. అసలు ఇప్పుడు జేబులో పర్సు లేకున్నా సరే phone ఉందా, అందులో ఇంటర్నెట్ డేటా ఉందా, బ్యాంక్ అకౌంట్లో బ్యాలెన్స్ ఉందా, ఇలా phone ఉంటే ప్రపంచమే తన చేతిలో ఉందనేలా మారిపోయింది. క్షణాల్లో క్యూఆర్ కోడ్ స్కాన్, చిటికలో payment ట్రాన్స్ఫర్. ఇది భారత్ సాధించిన డిజిటల్ విప్లవం. రెండు వేల పదహారులో ప్రారంభించినప్పటి నుండి మిలియన్ల మందికి డిజిటల్ లావాదేవీలను సులభతరం చేసింది upi. డిజిటల్ పేమెంట్స్లో భారత్ సాధించిన విజయం ఇతర దేశాలకు ఆదర్శంగా నిలుస్తుందని నిపుణులు చెబుతున్నారు. upi అనేది భారత్లో డిజిటల్ చెల్లింపుల ప్లాట్ఫారం. దేశంలో డిజిటల్ చెల్లింపులు వేగంగా పెరిగాయి. వినియోగదారులు ఇంటర్నెట్లో లావాదేవీలు చేయడానికి అభివృద్ధి చెందుతున్న మార్గాలను ఎక్కువగా అవలంబిస్తున్నారు. ఇతర విషయాలతో పాటు upi ప్రయోజనాలు భారత్కు మాత్రమే పరిమితం కాకుండా చూసుకోవడం భారత ప్రభుత్వం ప్రధాన ఉద్దేశం. ఇతర దేశాలు కూడా దీనివల్ల ప్రయోజనం పొందాలి. upi ఆర్థిక ప్రాముఖ్యతను మార్చింది. మూడు వందల మిలియన్ల వ్యక్తులు, యాభై మిలియన్ల వ్యాపారులు ఎలాంటి అడ్డంకులు లేని డిజిటల్ లావాదేవీలు చేస్తున్నారు. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు నాటికి దేశంలో మొత్తం రిటైల్ డిజిటల్ చెల్లింపుల్లో డెబ్బై ఐదు శాతం upi ద్వారానే జరుగుతాయి. గ్రామీణ, పట్టణ ప్రాంతాలలో upi సేవలు విస్తృతంగా వినియోగిస్తూ ఉండడంతో డిజిటల్ సాంకేతికత ముఖ్యమైన పాత్ర పోషించింది.
రెండు వేల పదహారులో modi గారి ప్రభుత్వం upi తీసుకొచ్చినప్పుడు అందరూ హేళన చేశారు. ఎంతో అనుభవం కలిగిన చిదంబరం గారు వారు పార్లమెంట్లోనే అన్నారు, కూరగాయలు అమ్ముకునే వాళ్ళకి వాళ్ళకి ఈ క్యూఆర్ కోడ్లు ఇవన్నీ ఎక్కడొస్తుంది, ఊర్లలో గ్రామాల్లో వాళ్ళకి ఇంటర్నెట్ ఎక్కడ ఉంటుంది అని హేళన చేశారు. మనం చూస్తే ఇప్పుడు డెబ్బై ఐదు శాతం ట్రాన్సాక్షన్లన్నీ డిజిటల్ పేమెంట్లే అవుతున్నాయి అన్నమాట. సో దాంట్లో మనం ఇక్కడ modi గారు తీసుకొచ్చిన విప్లవం ఇది. సో అదే కాకుండా ఇంకొక ఉదాహరణ ఏంటంటే, మన కరోనా సమయంలో ఏమైందంటే, ఎప్పుడైతే అందరూ వర్క్ ఫ్రమ్ హోమ్లు బయటికి రాకుండా లాక్డౌన్ అవి చేసినప్పుడు IT ఎంప్లాయీలు వాళ్ళందరూ వాళ్ళ స్వగ్రామంకి వెళ్ళారు. వీరు తీసుకొచ్చిన డిజిటల్ విప్లవం వల్ల అక్కడ వాళ్ళకి ఇంటర్నెట్ బ్రాడ్బ్యాండ్ కనెక్షన్కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా వాళ్ళు వాళ్ళ పని చేసుకోగలిగారు. దాంతో మన సర్వీసెస్ సెక్టర్ కూడా ఎటువంటి ఇంపాక్ట్ కాకుండా ఉంది. అది modi గారి ముందు చూపు.
ప్రపంచంలో డిజిటల్ విప్లవాన్ని తీసుకురావడంలో భారత్ ముందంజలో ఉంది. ఇప్పటికే ఆధార్, upi లాంటి ఆలోచనలతో వివిధ దేశాలకు రోల్ మోడల్గా ఉన్న భారత్ ఇప్పుడు ఈ కామర్స్ లోను సంచలనం సృష్టించేందుకు ప్రణాళికలు వేస్తుంది. అయితే ఇప్పటికే ఓఎన్డీసీని చాలా మంది ఉపయోగించుకుంటున్నారు. ఓఎన్డీసీ అనేది ఈ కామర్స్ కు upi లాంటిది. ఆన్లైన్ payments లో upi ఒక సంచలనం సృష్టిస్తే ఈ కామర్స్ లోను ఓఎన్డీసీ రెవల్యూషన్ తీసుకురానుంది. ఇది easy access trading app system. చిన్న వ్యాపారాలను ప్రోత్సహించడం, అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ఈ కామర్స్లకు ఇది చెక్ పెట్టనుంది. ఈ కామర్స్ సాధారణంగా రెండు పద్ధతిలో పనిచేస్తుంది. ఒకటి ఇన్వెంటరీ మోడల్, రెండోది market place model. Inventory model అంటే ఉత్పత్తిదారుల నుంచి నేరుగా వస్తువులను కొని కస్టమర్లకు అమ్ముతారు. మార్కెట్ ప్లేస్ మోడల్ అంటే ఇండిపెండెంట్ బయ్యర్లు, సెల్లర్లు ఉంటారు. వీటిని website, మొబైల్ యాప్ ద్వారా కనెక్ట్ చేస్తారు. మొదట ఆధార్ కార్డ్, upi చెల్లింపు, ఇప్పుడు ఓఎన్డీసీ. ఇలా భారత్ డిజిటలైజేషన్ వైపు పరుగులు తీస్తోంది. డిజిటల్ ట్రేడ్ రంగంలో ఓఎన్డీసీ కూడా ఆదరణ పెరుగుతోంది. ప్రతిరోజు దాదాపు ఐదు లక్షల లావాదేవీలు జరుగుతున్నాయట.
మొత్తం మీద దేశంలో నగరాలు, పల్లెలు అనే తేడా లేకుండా ఎక్కడ చూసినా డిజిటల్ లావాదేవీలే. పది రూపాయల ఛాయ్ దగ్గర నుంచి వందలు, వేలు ఇలా బిల్ ఏదైనా చిటికలో ఆన్లైన్ ద్వారానే upi చేసేస్తున్నారు. ప్రతి నెల రికార్డు స్థాయిలో upi ట్రాన్సాక్షన్స్ పెరుగుతున్నాయి. ఎన్ఆర్ఐలకు కూడా upi payments సేవల్ని విస్తరించింది N P C I. Non resident external N R E, non resident ordinary N O R అకౌంట్లు ఉన్నవారు ఇప్పుడు వారి ఇంటర్నేషనల్ మొబైల్ నెంబర్స్లో లింక్ అయిన upi ద్వారా స్మార్ట్ ఫోన్లతో ఈజీగా పేమెంట్లు చేయొచ్చు. మొత్తానికి భారత్ అభివృద్ధిలో మోదీకి ముందు, మోదీకి తర్వాత అని చెప్పుకునేలా ప్రపంచ దేశాల్లో అన్ని రంగాల్లో భారత్ అగ్రగామిగా నిలుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.